குடிச்சிட்டு இப்ப போய் சேர்ந்து.
హాయ్. అది అది నా seat. My సీటమ్. May I? Thank you. Oh sorry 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 sorry, నేను ఈ బ్యాగ్ పైన పడేస్తాను. I keep it there, keep it. చూసుకోలేదు, sorry sorry, I'm sorry. I'm I'm little fat. It's mine. Hello.
అవును రాహుల్, ఎక్కడున్నావు నువ్వు?
అని నేను ట్రైన్ లోపలే ఉన్నాను.
లోపల?
అరే బయటకు రావడానికి అవకాశమే దొరకలేదు. సరే వినండి, మనం ఒక పని చేద్దాం. కర్జాత్ కర్జాత్ స్టేషన్లో కలుద్దాం. సరే వినండి, నా గురించి ఏం దిగులు పడకండి. నాకు ఒక అద్భుతమైన కంపెనీ దొరికింది.
దొరికిందా?
నా ముందే కూర్చునుంది. ఏం జుట్టు, ఏం కళ్ళు, ఏం పెదాలు.
నువ్వు తన ముందే తన అందాన్ని కామెంట్ చేస్తున్నావా? తను చెప్పులేసుకోలేదే ఏంటి?
తనకి తెలుగు రాదు. ఏ ఉండు, నా వైపే చూస్తుంది. బహుశా కళ్లతోనే ప్రేమను చూపిస్తున్నట్టుంది.
ఒకసారి చెక్ చేసుకో బ్రో, తన గుడ్డిదేం కాదు కదా.
షటప్ యార్. కానీ బహుశా కొంచెం సేపట్లో గుడ్డిగా నా ప్రేమలో పడిపోవచ్చు. సరే విను, మనం కర్జాత్ స్టేషన్లో కలుద్దాం. అప్పటి వరకు నేను ఇక్కడ కొంచెం సైట్ కొట్టుకుంటాను. బహుశా ఈ అమ్మాయితోనే నా పెళ్లి రాసిందేమో. రాహుల్ పేరెప్పుడు విని ఉండరు.
Phone.
Nokia Lumia nine hundred and twenty, advance floating lens technology, fat by pillow recharge, wireless recharging docking station, high quality audio in retro styling, rupees thirty four thousand two hundred and forty nine.
దీంతో కాల్ చేసుకోవచ్చు కదా?
Of course చేసుకోవచ్చు.
என்ன மீனம்மா, நீங்க கால் பண்ணுவீங்க, அது எங்களுக்கு தெரியாது நினைச்சிட்டு இருக்கீங்களா?
What the heck? అది నా ఫోన్. నా ఫ్రెండ్స్ కర్జాత్లో వెయిట్ చేస్తున్నారు, వాళ్ళతో నేను ఎలా కాంటాక్ట్ చేయాలి? ఏ అది thirty five thousand rupee phone. Okay, thirty four thousand two hundred and forty nine. I will I will sue you. అది నా ఫోన్, నా ఫోన్ అది.
நீலமா, என்ன சொல்றான் அவன்?
What?
అంత ఫోన్ ఎవరదు?
அது முதல்லயே தெரிஞ்சிருந்தா இவனையும் போனோட தூக்கி வெளில போட்டிருப்பேன்.
పే పే ఏంటి ఏంటి పే పే అంటున్నాడు, పే పే అంటున్నాడు ఏంటి?
ఏమన్నాడంటే ఆ ఫోన్ ముందే నీదని తెలిసుంటే ఫోన్ తో పాటు నిన్ను కూడా విసిరేసేవాడిని అని.
ఓ రియల్లీ? ఏంట్రా మీ బాబుగారు రాజ్యం అనుకున్నారా? నన్నే భయపెడుతున్నారా, బెదిరిస్తున్నారా నన్ను? I will show you. Meenamma.
చాలు, చాలా ఎక్కువైంది. ఈ రోజు మీరు నాకెంత కోపం తెప్పించారంటే ఇప్పుడు నేను ఇంకా కూర్చుని పోతాను. కానీ నేను కూర్చున్నానంటే మళ్ళీ నుంచోలేనని మాత్రం అనుకోకండి. కానీ ఒకవేళ నిలబడితే మాత్రం మళ్ళీ నేను కూర్చోలేను అనుకోవద్దు. పైగా పైగా ఆ మొబైల్ గురించి కూడా నేను క్షమించేశాను. అరే ఒక్క మొబైల్ ఏంటి, నేను మొత్తం ఫోన్ కంపెనీని కొనేస్తాను. ఫోర్ జీ ఫైవ్ జీ, నా దగ్గర చాలా డబ్బులున్నాయి. బికారి వెధవలారా. ఓకే.
టికెట్ టికెట్ బాబు, టికెట్.
இல்ல
ఇల్లే ఏంటి ఇల్లే?
Ticket no.
Ticket లేకపోతే కుదరదా బాబు, ఫైన్ కట్టాల్సి ఉంటుంది.
I mean ఇదిగో ఇదిగో ఉంది నా టికెట్.
దీన్నే టికెట్ అంటారు. టికెట్ లేకపోతే ఫైన్ కట్టాల్సి ఉంటుంది. మీరందరూ ఎక్కడెక్కారు? వీళ్ళందరూ నీ తరఫునేనా?
ఒక్కొక్కడిని కాస్త చూడండి టీసీ, ఈ గుండాల్ని don't take it easy, something is very very fishy.
Fishy?
ఈ నలుగురు గుండాలు దాచారు తుపాకులు, అమ్మాయిని ఎత్తుకెళ్ళడానికే ఈ నలుగురు రైలెక్కారు. చూడు చూడు.
లేవండి, లేవండి అందరూ, లేవండి, లేచండి, లేవండి.
వెళ్ళండి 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 వెళ్ళండి.
ஏய் சாங்,
ఏ సాంగ్ ఇప్పుడు మోగుతుంది నీకు డింగ్ డాంగ్. జైలుకు వెళ్లి ఆడుకోండి పింగ్ పాంగ్. వచ్చాడండి పెద్ద కింగ్ కాంగ్.
ஏய்
అడిగింది మిమ్మల్ని.
ఏ ఏంటి? Don't underestimate the power of a common man.
ఏంటి మాట్లాడేంటి?
And Meenamma, ఇప్పుడు నువ్వు నా ప్రొటెక్షన్ లో ఉన్నావు. అండ్ ఇప్పుడు టీసీ కూడా మనకు తోడుగా ఉన్నారు.
చెప్పండి, ఈ గన్ మీకు ఎక్కడి నుంచి వచ్చింది?
చూస్తుండు వీళ్ళకి వినిపిస్తాను సీటీ. చాలు, చాలా ఎక్కువైంది. ఈ రోజు మీరు నాకెంత కోపం తెప్పించారంటే ఇప్పుడు నేను ఇంకా కూర్చుండిపోతాను.
சிங்கு டான்ஸ். நாம இப்போ போறோம் சென்னை எக்ஸ்பிரஸ்ல.
லாஃப் கிரை. நாம இப்ப போறோம் சென்னை எக்ஸ்பிரஸ்ல.
మీనమ్మా,
టీసీ విషయంలో ఏదైతే జరిగిందో దానికి నువ్వే సాక్షి, సోలో విట్నెస్. అందుకే నువ్వు మాతో పాటు మా ఊరు కొంబన్కి వస్తున్నావు చెన్నై ఎక్స్ప్రెస్ లో.
చెన్నై ఎక్స్ప్రెస్ లోనా?
మనసులోని కోరికలు అస్థికలలో కలిసిపోయాయి. గోవాలో అస్థికలు కలపడానికి వచ్చాను, కానీ టీసీ గారిని కలిపేశాను. నా ఫ్రెండ్స్ కంటిన్యూస్లీ నాకు కాల్ చేయడానికి ప్రయత్నిస్తూనే ఉండిపోయారు. They could not track me down. ఎందుకంటే నా thirty five thousand rupees cell phone ఏదో ట్రాక్ మీద పడి ఉంది. Okay okay thirty four thousand two hundred and forty nine rupees.
నాకు కొంచెం పడుకును.
படுங்கம்மா.
పెరియన్నా, నెక్స్ట్ స్టేషన్ ఎప్ప వరని పారుங்க, எனக்கு పసిக்குது.
ஓகேம்மா.
మీనమ్మా, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నాకైతే ఏం అర్థం కావట్లేదు. నువ్వు నీ కిడ్నాపర్స్ తిడుతున్నావు, వాళ్ళు కూడా కామ్గా నీ మాట వింటున్నారు. I'm confused.
నేను నీ కన్ఫ్యూజన్స్ అన్నీ దూరం చేస్తాను.
Thank you.
Let me start by introducing myself.
Yes.
My name is Meenalochani Azhagasundaram,
Hello.
daughter of Durgeshwara Azhagasundaram. మా కొంబన్ ఏరియాలో మా ఫాదర్ కి చాలా రెస్పెక్ట్ ఇస్తారు.
Okay okay.
He's you know పెరియ తలై
Periyatalai teacher.
ఇల్ల డాన్. ఈ నలుగురు కూడా నా పేచి ఎందుకు వింటున్నారంటే,
పేచి మాట పేచియా?
మాట నా మాట ఎందుకు వింటున్నారంటే వీళ్ళు మా అప్ప దగ్గర పనిచేసే గూండాలు.
గుండా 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 గుండాల.
Yes, but don't worry, he's my cousin brothers.
ఈ మొక్కల?
So mean, okay, you can't tell like that.
Sorry.
మా అప్పనే నన్ను కిడ్నాప్ చేసి కొంబన్ రిటర్న్ తీసుకుని రమ్మని వీళ్ళని పంపించినారు.
ఓ గాడ్, అంటే మీ ఫాదర్ సౌత్ కి గాడ్ ఫాదరా?
ఎస్, ఆయన నాకు కళ్యాణం చేయాలనుకుంటున్నారు.
Kalyan Kalyan marriage.
You know marriage తంగబలితో.
తింగబిల్ల, what is తింగబిల్ల?
ఆ అందుకే నేను ఇంటి నుంచి పారిపోయింది.
నాకు అర్థం కాలేదు కదా.
తంగబలి అప్ప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి.
ఓకే.
పెళ్లి జరిగితే అప్ప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ విలేజ్ కూడా అప్పాకే.
ఓకే.
అప్పుడు అప్ప becomes double powerful.
Oh good.
అందుకే అప్ప నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారు.
I don't even want get married. He just doesn't understand. ఇప్పుడు విషయం అంతా అర్థమైంది కదా?
లేదు, ఇల్లే ఇల్లే ఇల్లే. ఆయన నీ అప్పానే, గుండాలు నీ వాళ్లే, పెళ్లి నీదే, కానీ ఫాల్ట్ నాదా? ప్రాబ్లం నీది, కిడ్నాపింగ్ కూడా నీదే, పైగా కంబన్నూరు కూడా నీది, కానీ పోయేతల నాదా? అంటే ఏది నీదో అది నాదా? నో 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 మినమ నో. అందరూ గాల్లో గాలి పటాలు ఎగరేస్తారు, కానీ నీ గుండాలు మొబైల్స్ ని టీసీల్ని ఎగరేస్తారు. నేను చక్కగా హాయిగా సరదాగా గోవాకి వెళ్తున్నాను. లల్లల్లల్లలా, Goa is on, Goa is on. కానీ ఎక్కడ చెన్నై ఎక్స్ప్రెస్ ఎక్కు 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 ఎక్కా. No, my whole whole life is lying. I'm lying.